ఇప్పుడు ఒక సముద్రపు పాట. ఓ సముద్రమా, ఈ దీన జనులపైన నీకింత కోపమా? ఓ సముద్రమా, ఈ దీన జనులపైన నీకింత కోపమా? నిన్నే నమ్ముకున్నాము, నీ ఒడిలోనే మేమున్నాము, నీ నీరే తాగుతున్నాము, నీ ఉప్పు తిని బ్రతుకుతున్నాము. ఇంతలోనే నీకింత ఆగ్రహం ఏలమ్మా? ఓ సముద్రమా, ఈ దీన జనులపైన నీకింత కోపమా? పాతాళములో ప్రణయ గర్జనై ప్రపంచాన్ని వణికించావు. పాపం పుణ్యము ఎరుగని వాళ్లకు పడగలేపి కాటేశావు. పాతాళములో ప్రణయ గర్భనై ప్రపంచాన్ని వణికించావు. పాపం పుణ్యము ఎరుగని వాళ్లకు పడగలేపి కాటేశావు. ఓ సముద్రమా, ఈ దీన జనులపైన నీకెంత కోపమా? నిన్నే నమ్ముకున్నాము, నీ ఒడిలోనే మేమున్నాము, నీ నీరే తాగుతున్నాము, నీ ఉప్పు తిని బ్రతుకుతున్నాము. ఇంతలోనే నీకింత ఆగ్రహం ఏలమ్మా? ఓ సముద్రమా, పాపం పుణ్యము ఎరుగని వాళ్లకు పడగలేపి కాటేశావు. కడలి కెరటమై కల్లెర్ర చేసి కడుపు కోత కోసావు, మా బ్రతుకులు మలిచేశావు. ఓ సముద్రమా, ఈ దీన జనులపైన నీకింత కోపమా? నిన్నే నమ్ముకున్నాము, నీ ఒడిలోనే మేమున్నాము, నీ ఉప్పు తిని బ్రతుకుతున్నాము. ఇంతలోన నీకింత ఆగ్రహం ఏలమ్మా? బ్రహ్మ రాసిన నుదుటి రాతలను నిలువున చెరిపేశావు, నింగికి ఎగసి ఎగసి కురిసావు. బ్రహ్మ రాసిన నుదుటి రాతలను నిలువున చెరిపేశావు, నింగికి ఎగసి ఎగసి కురిసావు. ఓ సముద్రమా, ఈ దీన జనులపైన నీకింత కోపమా? నిన్నే నమ్ముకున్నాము, నీ ఒడిలోనే మేమున్నాము, నీ ఉప్పు తిని బ్రతుకుతున్నాము. ఇంతలోనే నీకింత ఆగ్రహం ఏలమ్మా? ఓ సముద్రమా, ఈ దీన జనులపైన నీకింత కోపమా?